ఏపీలో అధికార ప్రక్షాళన ప్రారంభమైంది. ముఖ్యమంత్రి Chandrababu తన టీంను సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే ముఖ్య విభాగాల బాధ్యతల్లో ఎవరికి ఏ శాఖ అప్పగించాలనే అంశంపైన ఒక స్పష్టతకు వచ్చారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీపైన కసరత్తు చేస్తున్నారు. జగన్కు పూర్తిగా మద్దతుగా నిలిచిన కొందరు అధికారుల విషయంలో Chandrababu కఠినంగా కనిపిస్తున్నారు. అదే సమయంలో ఐఏఎస్ శ్రీలక్ష్మి వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏపీలో జగన్ సీఎం అయిన తర్వాత ఐఏఎస్ శ్రీలక్ష్మిని కేంద్ర డీఓపీటీ ఏపీకి కేటాయించింది. జగన్ అక్రమాస్తుల కేసుల్లో శ్రీలక్ష్మి సైతం ఉన్నారు. జగన్ ప్రభుత్వంలో మున్సిపల్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. ప్రస్తుతం అదే హోదాలో ఉన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. ముఖ్యమంత్రిగా Chandrababu బాధ్యతలు చేపట్టిన సమయంలో ముఖ్య అధికారులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఆ సమయంలో Chandrababu కు శ్రీలక్ష్మి బొకేతో శుభాకాంక్షలు చెప్పేందుకు ప్రయత్నించగా ఆయన తిరస్కరించారు. ఆ వీడియో వైరల్ అయింది. అదేవిధంగా జగన్ హయాంలో నిఘా చీఫ్గా పనిచేసిన పిఎస్ఆర్ ఆంజనేయులను కలవటానికి Chandrababu ఇష్టపడలేదు. ఈ ఇద్దరితో పాటుగా మరో ముగ్గురు సీనియర్ ఐఏఎస్ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా జగన్కు సహకరించారనేది TDP నేతల అభియోగం. ఇక పురపాలక శాఖ మంత్రిగా నారాయణ బాధ్యతలు స్వీకరించారు. ఆ సమయంలో శ్రీలక్ష్మి ఒక ఫైల్ను సంతకం చేసేందుకు నారాయణకు ఇవ్వగా ఆయన తిరస్కరించారు. ఇలా వరుసగా కొత్త ప్రభుత్వంలో ఐఏఎస్ శ్రీలక్ష్మికి చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. ఇక Chandrababu బాధ్యతలు చేపట్టిన తర్వాత ఐదు సంతకాలు చేశారు. అందులో అన్న క్యాంటీన్లకు సంబంధించిన జీవో మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శిగా శ్రీలక్ష్మి జారీ చేయాల్సి ఉంది. కానీ శ్రీలక్ష్మి పేరుతో జీవోలు విడుదల కాకూడదని స్పష్టం చేసినట్లు సమాచారం. ఫలితంగా సీఎస్ పేరుతో జీవోలు విడుదలయ్యాయి. ఇప్పుడు ఐఏఎస్ అధికారుల బదిలీపై కసరత్తు జరుగుతుండటంతో శ్రీలక్ష్మికి పోస్టింగ్ విషయంలో Chandrababu ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది.